స్కూల్స్ స్టార్ట్ అయ్యి 3-4 డేస్ అయిపోయింది కదండి. మాకైతే ఇది 3-4 డేస్ ముందే చేశాడు మా హస్బెండ్. నాకు ఇంట్లో పని అండ్ యూట్యూబ్ వీడియోస్ ఇవన్నీ అసలు కుదరకపోవడం వల్ల పాపం తన ఆఫీస్ నుండి వచ్చి మరి ఇక పిల్లలకి కవర్స్ వేయలేదు అనేసి ఇక వేస్తున్నాడు. హాఫ్ అన్ అవర్లో వేసేస్తాడు అన్ని బుక్స్కి. తనైతే ఇలానే వేస్తాడు, చాలా సింపుల్గా ఈజీగా వేస్తాడు. సో కట్ చేసుకొని ఎలా వేసుకోవాలి, వితౌట్ కటింగ్ ఎలా వేసుకోవాలని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వేస్తాడనమాట. కాకపోతే మనకి 1 మినిట్లో ఎంత చూపించాలో అంతా చూపించానండి ప్రాసెస్ మొత్తము. మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే చూసి ఫాలో అవ్వండి. అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో తనైతే నీట్గా చెప్పాడండి, నీట్గా వేశాడు కూడా. సో వీడియో అంతా కొంచెం ఫాస్ట్గా వస్తుంది కానీ టోటల్ చూపించానన్నమాట. ఈ మాత్రం హెల్ప్ ఉంటే సరిపోలా అండి మనలాంటి బిజీ హౌస్ వైఫ్స్కి, ఏమంటారు? మా వారి హెల్ప్ మీకు కూడా నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి.